మనం ఇప్పుడు ఇరుసుమండ బ్లోఅవుట్ ప్రాంతంలో వద్ద ఉన్నాం.
ఇలా కొంచెం
ఇక్కడ అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ అయితే నిన్నటి నుంచి ఈ సహాయక చర్యల్లో పాల్గొని అసలు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అయితే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆశీర్వదిస్తున్నారు. అలాగే నిన్న సీఎం chandrababu నాయుడు, అలాగే pawankalyan, డిప్యూటీ సీఎం pawankalyan ఒక్క ప్రాణం కూడా పోకుండా బ్లోఅవుట్ అయితే కట్టడి చేయాలని ఆయన చెప్పిన మాటలకు అసలు ఎలా ఉంది, అసలు ప్రస్తుత పరిస్థితి ఏంటి సార్?
ప్రస్తుతంగా అయితే సార్ చాలా వరకు కూడా నిన్న మీరు చూస్తుంటే ఏ విధంగా గ్యాస్ అనేది మాత్రం గ్యాస్ తర్వాత ఈ మంటలు అయితే మాత్రం చాలా వరకు పై వరకు కూడా చేరడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంటే చాలా వరకు దాన్ని కంట్రోల్ చేసాం. 80% వరకు కూడా ఇప్పుడు మేము కూడా అధికారులతోనే ఓఎన్జీసీ వాళ్ళతో మాట్లాడితే నిన్నటికి ఈ రోజు అయితే సుమారు 80% వరకు తగ్గిన పరిస్థితి అనేది వాళ్ళు కూడా తెలియపరుస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా ఏంటంటే మా ఆలోచన దాన్ని పూర్తిగా మనం కంట్రోల్లోకి తీసుకురావాలి. అదేవిధంగా మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు కూడా వాళ్ళందరితో మాట్లాడడం, వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మెషినరీ ఎక్విప్మెంట్ కూడా దగ్గర వరకు వెళ్ళగలుగుతుందని కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే మా ఆలోచన ఏంటంటే ఇప్పుడు దాని చుట్టుపక్కల ఉన్న డెబ్రీస్ అన్నింటినీ కూడా తీయాలి. తీసేసిన తర్వాత అప్పుడు మాకు క్లియర్ లైన్ ఆఫ్ సైట్ ఉంటుంది. క్లియర్ లైన్ ఆఫ్ సైట్ ఉన్నప్పుడు మాకు ఆ పైప్ విషయాన్ని పూర్తిగా మాకు విజిబుల్గా ఉన్నప్పుడు వాళ్ళు ఒకసారి చూసి దాన్ని అసెస్ చేసి ఏ విధంగా దాన్ని పైనుంచి క్యాప్ చేస్తారో లేకపోతే కింద నుంచి లిక్విడ్ అనేది పంప్ చేస్తారో ఇవన్నీ సర్టెన్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి. కానీ అది విజిబుల్ లైన్ ఆఫ్ సైట్ ఉన్నంత అది చూసినంత వరకు వాళ్ళు దాన్ని ఏది ఉపయోగించాలో అనేది పూర్తి క్లారిటీ ఉండదు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఆల్రెడీ క్రేన్స్ ఇవన్నిటిని కూడా అక్కడికి తరలించడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న డెబ్రీస్ అన్నింటినీ కూడా తీయడం అనేది ప్రారంభమైంది.
సార్, ఇప్పుడు ఇక్కడ ఇది చిన్నగా ఉంది, ప్రాణ నష్టం ఏది లేదు కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారు. గతంలో నగరం కానీ కేసనపల్లి బ్లోఅవుట్ కానీ అది 2.5 నెలలు మండింది. నగరంలో ప్రాణ నష్టం కూడా జరిగింది. ఈ పైప్ లైన్లు మా ఏరియా నుంచి తొలగించండి మహాప్రభు అని ప్రజలు కూడా ఎన్నోసార్లు ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నారు. చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు తూతు మంత్రంగా దాన్ని పరిష్కరిస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం అయితే లభించట్లేదు. దాని గురించి అసలు ఏం చేస్తారు?
మేమైతే మాత్రం ఒకటే ఆలోచించాం. మేము ఆల్రెడీ ఈ ప్రైవేట్ ఏజెన్సీకి ఎవరికి ఇచ్చారో వాళ్ళందరినీ కూడా అడిగాం, ఏంటి మీ ఎస్ఓపి, మీరు ఎప్పుడన్నా సరే ఇది మొన్న 2018లోని లాస్ట్ టైం ఈ రిగ్ని ఉపయోగించారు, దాని తర్వాత ఇప్పుడు దాకా లేదు. మరి ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రారంభించినప్పుడు మీరు ఏంటి కార్యాచరణ మీరు చేశారు, ఈ ఇన్ఫర్మేషన్ అన్నింటినీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలా రిగ్స్ ఉన్నాయి, ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రాంతంలోని చాలా రిగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా వరకు పాత గత సంవత్సరాల్లో ఉపయోగించారు, కానీ ఇప్పుడు ఉపయోగించలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ వీటి అన్నిటికీ కూడా ఒక క్లియర్ పాయింట్ ఆఫ్ ఎజెండా మనం ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇలాంటి సెక్యూరిటీ ఇష్యూస్ వల్ల ప్రజలకు ఇబ్బంది పడుతున్నాయి. అది ఎట్టి పరిస్థితుల్లో సహించేది ఈ కూటమి ప్రభుత్వం అసలు ఎట్టి పరిస్థితుల్లో సహించదు.
ప్రైవేట్
ఆ విధంగా మేము కూడా ఇప్పుడు దీని నుంచి ఇప్పుడు మేము ఇది ఈ రోజు ఇది కంట్రోల్లోకి వచ్చింది. పూర్తి కంట్రోల్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీన్ని ఒక ఎస్ఓపి కింద తయారు చేసుకుంటూ, దీన్ని ఒక స్టడీగా తీసుకుంటూ, దీని నుంచి మేము రేపు అన్నది ఎవరైనా సరే ఇంకా కొత్త ఉన్న రిగ్స్నైనా సరే దాన్ని అయినా మనము రేపు అన్న నాడు ఏమన్నా ప్రైవేట్ ఏజెన్సీకి ఇస్తున్నారంటే కూడా దాన్ని ఏ విధంగా మనం స్ట్రిక్ట్ యాక్షన్స్ మనం ఎన్ఫోర్స్ చేయాలో ఇవన్నిటిని కూడా రూపొందిస్తామని కూడా తెలియపరచుకుంటాం.
ప్రైవేట్ ఏజెన్సీ అసమర్థత వల్ల వారు సరైన రక్షణ చర్యలు పాటించకపోవడం వల్లే ఈ విపత్తు సంభవించిందని చెప్తున్నారు.
అవును, ప్రస్తుతానికైతే మాత్రం నేను ఒకటే చెప్తాను, ప్రస్తుతానికైతే మాత్రం మేము ఇది ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది దాని మీద. ఇప్పుడు చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది, ఆ ఇన్వెస్టిగేషన్ చేయాలి. అది పూర్తి చేసిన తర్వాతే మనం ఏమన్నా కంక్లూషన్కి రాగలుగుతాం. ప్రస్తుతానికి ఆ ఇన్వెస్టిగేషన్ చేయడానికంటే మాత్రం ఇప్పుడు ఉన్న ఓఎన్జీసీ అయినా సరే, ప్రైవేట్ ఏజెన్సీ అయితే సరే, వాళ్ళందరూ ఫీల్డ్లో ఉంటూ దీన్ని అదుపులోకి తీసుకొచ్చే విధంగా వాళ్ళందరూ కూడా అక్కడ స్థానికంగా ఉన్నారు. సో ఫస్ట్ అది పూర్తయిన తర్వాత అప్పుడు మనము ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఏమైంది, ఏ కారణాలు, నిజంగా వీళ్ళ నిర్లక్ష్యం ఏంటనేది కూడా చూసుకుని చేస్తాం.
కోనసీమ జిల్లాలో గతంలో ఎన్నో అనుభవాలు జరిగాయి. ఆ అనుభవాల నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా ఇదే తరహా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. అసలు వీరిపై
నేను ఒక్కటే తెలియపరుస్తానండి, ఖచ్చితంగా ఇందులోనే ఆ హ్యూమన్ ఎర్రర్ వచ్చినా లేకపోతే వీళ్ళు ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళ నిర్లక్ష్యం అనేది ఏమన్నా తేల్చినా ఖచ్చితంగా వాళ్ళకి కఠిన చర్యలు మేము ఖచ్చితంగా తీసుకుంటామని కూడా ప్రజలందరికీ కూడా నేను హామీ ఇస్తాను.
ఈ బ్లోఅవుట్ కారణం, అసలు బ్లోఅవుట్ అనేది ఎలా సంభవించింది, దానికి కారణాలు ఏంటి అనే దాని మీద పూర్తి విచారణ జరిపిన తర్వాత దీనిపై బాధ్యులపై కఠిన చర్యలు తప్పు అని హరీష్ మాధుర్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నిన్నటికంటే దీని ఉధృతి తగ్గింది, గ్యాస్ ప్రెజర్ కూడా తగ్గింది, మంటలు కూడా అదుపులోకి వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ గ్యాస్ను పూర్తిగా అదుపు చేసేందుకైతే పనులు ప్రారంభమయ్యాయని కూడా హరీష్ మాధుర్ చెప్తున్నారు. సీఎం chandrababu కానీ అలాగే ఉప ముఖ్యమంత్రి pawankalyan కానీ దీనిపై పూర్తిగా నిన్నటి నుంచి పూర్తిగా ఎవరికి ఎటువంటి నష్టం జరగకూడదు, ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా దీన్ని నివారించాలని కూడా తమకు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల ప్రకారమే తాము ఇక్కడున్న యంత్రాంగాన్ని అయితే పరుగులు పెట్టిస్తున్నాము. యంత్రాంగం కూడా సమర్థంగా పనిచేస్తుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ పునరావాస కేంద్రంలో పూర్తి ఏర్పాట్లు చేశామని అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ చెప్తున్నారు. మరికొద్దిసేపట్లో ఇది పూర్తిగా అదుపులోకి వచ్చే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుందని కూడా ఆయన చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్ ఇరుసుమండ నుంచి.